భర్త చేశాడు. భర్తను బట్టి భార్య మారింది, తల్లిదండ్రులు బట్టి పిల్లలు మారారు. నేనంటున్నా, నిన్ను బట్టి నీ పిల్లలు మారారా? నిన్ను బట్టి నీ భర్త మారాడా? నిన్ను బట్టి నీ భార్య మారిందా? మీ ఇద్దరు బట్టి పిల్లలు మారారా? మారలేదంటే నీలో భక్తి లేదన్న విషయం గ్రహించాలి. మార్పు లేదంటే నీలో మార్పు లేదు. రండి, మార్పు లేదంటే నీలో మార్పు లేని విషయం గ్రహించాలి. కొన్నేళ్ళు భక్తి చేస్తుంటే భార్య చూసింది, భర్త భక్తి చూసింది. నా భర్త ఏ మార్గం నేను ఆ మార్గం అనుకుంది. తల్లిదండ్రులు భక్తిలో ఉంటే పిల్లలు చూశారు, అప్పుడు ఏకీభవించారు. అక్కడ అంటాడు, కొన్నేళ్ళే కాదు, అతడును అతనితో పాటుగా వారందరి ఇంటి వారందరూ.
అతని ఇంటి వారందరూ.
అందరా కొందరా చెప్పండి, అందరా కొందరా? మనం చర్చికి పోదాం, వెళ్ళిపోతారా? పిల్లొక్కెళ్ళి, తల్లి ఒక్కెళ్ళి, తండ్రి ఒక్కెళ్ళి, కుటుంబం ఎంత ఉంటుంది? కుటుంబం ఏ రీతిలో ఉంటుంది? కుటుంబం ఎలా శాంతి వస్తుంది? కుటుంబం ఎలా దీవించబడతారు? ఎలా అభివృద్ధి పొందుతారు? ఎలా ఆశీర్వదించబడతారు? భార్య భర్త పిల్లలు కలిసి ఉన్నారు. అతడును అతని ఇంటి వారందరితో కూడా దేవుని యందు, ఏంటి దేవుని యందు లోకమందా?
దేవుని యందు భయభక్తులు
కుటుంబం అంతా ఎలా కలిగి ఉన్నారు? దేవుని యందు భయభక్తి కలిగి ఉన్నారు. కుటుంబంలో భక్తి భయం రావాలి. ఏం రావాలి? కుటుంబంలో ఏం రావాలి? భయము భక్తి రావాలి. కుటుంబం అంతా భయభక్తి కలిగి ఉన్నారు. ఫస్ట్. సెకండ్, ప్రజలకి బహుధర్మం చేస్తున్నారు.
ప్రజలకు బహు బహుధర్మం చేయుచు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రిస్మస్ వచ్చిందా? అయిపోయిందా? ఉందా? జనం ఉందా? అయిపోయిందా? నేనంటున్నా, మీకు ధనం ఉంది, మీకు భూమి ఉంది, ఎంతవరకు ధర్మం చేశారు? ఎంతవరకు ధర్మం చేశారు? మనకు ధర్మం చేత కాదు, తోసుకోవడం చేత లేదు, పంచిపెట్టడం చేత కాదు, సమకూర్చుకోవడం చేత లేదు. దేవుని బిడ్డలు ఇక్కడ ఆలోచించండి. ఒక పోలీస్ ఆఫీసర్ విద్యావంతుడు, ధనవంతుడు, బుద్ధిమంతుడు, శ్రీమంతుడు, పేరు ప్రఖ్యాతి కలిగిన ఆయన ఆ ఒక అన్యుడు దేవుడు గురించి వినగ, దేవుడు అంటే తెలియకపోయిన భక్తి చేయడం ప్రారంభించారు. ఆ భక్తిని బట్టి పిల్లలు మార్పు చెందారు. ఆ ప్రార్థన చేయటం ప్రారంభించారు. రెండవదిగా ధర్మం కూడా చేయటం ప్రారంభించారు. ఏం చేయటం? ధర్మం. మనం పాటలు పాడొచ్చు, ప్రసంగాలు చేయొచ్చు, ఎన్ని చేసినా ధర్మం చేయాలి. ఎంతవరకు ధర్మం చేశారు? చేతులు ఎత్తండి. నేను చేసిన లేని వారు ఉన్నారు, వస్త్రాలు సరిగా లేని వారు ఉన్నారు, తల్లిదండ్రులు లేని వారు ఉన్నారు, రకరకాల ప్రజలు ఉంటారు. వారికి ధర్మం చేయాలి. గ్రామంలో ఉన్నారు, ఏం చేయాలి? నిన్న కాక మొన్న నైట్ గోదావరిలో ప్రార్థన మర్మం, మర్మంలోనికి ఏసై రెండో రాకడ మర్మంలోకి అంటే కర్మ మనం దాటించాలి. ధర్మం చేస్తేనే.
కొర్నేలు కుటుంబం అందరు కలిసి ప్రార్థిస్తున్నారు. సెకండ్, ధర్మం చేస్తున్నారు. తర్వాత ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవారు.
ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన
దేవుని స్తోత్రం. మూడు పనులు చేశారు. ఒకటి, దేవుని యందు భయభక్తి కలిగి ఉన్నారు. రెండవది, ధర్మం చేశారు. మూడవది, ఎల్లప్పుడూ కూడా దేవునికి ప్రార్థన చేశారు. ఎల్లప్పుడూ, అప్పుడప్పుడా చెప్పండి? అప్పుడప్పుడా, ఎల్లప్పుడా? మనం ఎప్పుడు చేయాలి? మంచి జరిగినా చేయాలి, చెడు జరిగినా, నష్టమైనా, ఏంటి కష్టమైన ఏదైనా సరే, మేలు జరిగినా జరగకపోయినా ఏం చేయాలి? ప్రార్థన మానద్దు. ప్రార్థన మానద్దు. చాలా మంది మేలు జరిగితే పంట బాగా పడింది అనుకోండి సంతోషిస్తారు. పంట పండకపోతే దేవుడు ఉంటే కొంతమంది అంటారు, మీ దేవుడు ఉంటే పంట ఏదంటారు. వాళ్ళ మాటను బట్టి మనం ఏం చేస్తాం? నిన్ను పరీక్షిస్తాడు ఒక్కొక్కసారి. నేను ఒకసారి పరీక్షిస్తాడు. దేవుని ఎంత పరీక్షించాడు? తట్టుకోలేదా? విశ్వాసం కోల్పోయాడా? డబల్ దీవులు వచ్చినా మొదలు పోయి అసలు ఉన్న దీవులు పోయిందా? అది అంటే పరీక్షలు గెలవాలి. నువ్వు పరీక్ష లేకపోతే పాస్ కాకపోతే ఉద్యోగం ఎట్లా వస్తుంది? పై ఆఫీసులు ఎట్లా అవుతావు? కాబట్టి మన బ్రతుకులో కూడా కొన్ని పరీక్షలు పెడతాడు దేవుడు. కొన్ని శోధనలు తెలియకుండా వస్తాయి. అయినా సరే విశ్వాసంతో ప్రార్థన చేయాలి. మూడు విషయాలు చేశాడు. ఒకటి, దేవుని యందు భయభక్తి కలిగిన కుటుంబం. రెండవది, ధర్మం చేయటం ప్రారంభించాడు. మూడవది, ప్రార్థన చేశాడు. మూడు విషయాలు ఆయన విషయాలు ఇంకో ఇరవై రెండవ వచనం చదవండి. ఆయన ఎలాంటి వాళ్ళు సాక్ష్యం చెప్పారు.
అందుకు వారు అందుకు వారు నీతిమంతుడును
సాక్ష్యం. అందుకు వారు, అది ఏంటంటే సాక్ష్యం ఏంటి? నీతిమంతుడు. కొర్నేలు ఎలాంటి వాడు? కొర్నేలు కుటుంబం ఎలాంటిది? మన కుటుంబం ఎలాంటిది? మనం ఎలాంటి వాళ్ళం అని ఆలోచన చేయాలి. సాక్ష్యం అన్ని ప్రజలు ఇస్తున్నారు సాక్ష్యం, ప్రజలు ఇస్తున్న సాక్ష్యం ఏమని? నీతిమంతుడు, దేవుని సెకండ్, దేవుని భయపడేవాడు.
దేవునికి భయపడు యూదా జనులందరి వలన
అంటే యూదా జనులందరిలో కూడా మంచి గుడ్ నేమ్, మంచి పేరు కలిగిన వాడు.
మంచి పేరు గలవాడు.
మంచి పేరు రావాలి. ఏ పేరు రావాలి? మంచి పేరు రావాలి. ఈయన ఆరు విషయాలు చెప్పాడు. ఒకటి, దేవుని యందు భయం.
భయభక్తి గలవాడు, ధర్మం చేయువాడు, ధర్మం చేసేవాడు,
రెండవది, ధర్మం చేశాడు. మూడవది, ఎల్లప్పుడూ నాలుగవది
నీతిమంతుడు,
నీతిమంతుడు, దేవునికి భయపడు,
నీతిమంతుడు. ఐదవది, దేవునికి భయపడేవాడు.
మంచి పేరు మంచి పేరు గలవాడు కలవాడు.
ఆరవది, మంచి పేరు కలిగిన వాడు. వాక్యం చెప్తాం పదో అధ్యాయం నలభై వచనం.
దేవుడు ఆయనను మూడో దినమున లేపి ప్రజలందరికీ కాక
దేవుడు ఆయనను నలభై నాలుగు చదవము.
పేతురు ఈ మాటలు
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీద పరిశుద్ధాత్మ దిగి వచ్చెను.
ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి పరిశుద్ధాత్మ దిగి సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి.
వచ్చిన ఆ, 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 చూచి విభ్రాంతి నందను.
ఏలయనగా వారి భాషలతో మాట్లాడుచు దేవుని ఘనపరచుచుండగా వినిరి వినిరి.
ఏలైనగా మాట్లాడుచు దేవుని ఘనపరచునగా వినిరి.
అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిస్మం పొందకుండా ఎవడైనను నీళ్లకు ఆటంకం చేయగలడా చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిస్మం పొందవలెనని ఆజ్ఞాపించెను.
అందుకు పేతురు, మనవలే వీరు ఆ ఆటంకము కలగచేయనా చెప్పి యేసుక్రీస్తు నామములో కుటుంబంతో బాప్తిసం పొందారు. చప్పట్లు కొడదాం. వాళ్ళంతా బాప్తిసం పొందారా, పొందలేదా? ఏడవది బాప్తిసం పొందారు, రక్షించబడ్డారు, దేవుని రాజ్యవాసులయ్యారు. మన కుటుంబం కూడా ఏడు పనులు చేయాలి. మొదటి పని ఏం చేశారు? రెండవది ఏం చేశారు? ధర్మం చే- మూడవది ఏం చేశారు? నాలుగవది ఏం చేశారు? ఐదవది ఏం చేశారు? ఆరవది ఏం చేశారు? ఏడవది ఏం చేశారు? బాప్తిసం పొందారు. దేవుడి అంటే కృప ఈ కుటుంబం దయచేయను గాక. వచ్చిన మీ అందరు దయచేయను గాక. దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం.